ఈరోజు పంద్రా ఆగస్టు భారతదేశం అంతటా కూడా ప్రపంచవ్యాప్తంగా భారతీయులు ఎక్కడున్నా చాలా గర్వంగా మన స్వాతంత్ర దినోత్సవాన్ని ఆనందంగా జరుపుకునే ఒక శుభదినం. అట్లాంటి ఈరోజు మరి ఈ పుస్తకావిష్కరణ కూడా జరగడం నిజంగా కూడా సముచితం. తప్పకుండా మన నాయకుడు కేసీఆర్ గారికి ఈ మంచి ఒక మంచి కానుకగా కూడా దీన్ని భావించవచ్చు. అయితే ఈ సందర్భంగా నేను గుర్తు చేయాల్సింది ఇక్కడ, ఎందుకంటే చాలామంది మిత్రులు నాతో సహా కేసీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు మనం ఇక్కడ ఫీల్డ్లో లేము. కేవలం కొంతమంది మాత్రమే, వినోద్ గారు, అదేవిధంగా మసనాచారి గారు, సునీతక్క, కొంతమంది మిత్రులు ఆ రోజు వారితో బాలమల్లు గారు, మొదటి రోజు నుంచి ఉన్న వాళ్ళు కొంతమంది మిత్రులు ఉన్నారు, మహమూద్ అలీ గారు. ఎందుకు చెప్తా ఉన్నా ఈ మాట అంటే, ఈరోజు ఇరవై ఐదు ఇరవై ఆరు ఏళ్ల తర్వాత, ఎందుకంటే నిన్ననే ఇప్పుడు ఇక్కడికి రాగానే పెద్దలు చంద్రశేఖర్ రెడ్డి గారు గుర్తు చేస్తున్నారు, మన పార్టీ ఆఫీస్ కూడా ప్రారంభించి సరిగ్గా పంతొమ్మిదేళ్ళు నిన్నటితో నిండి ఇరవై ఏట తెలంగాణ భవన్ కూడా అడుగుపెట్టిందని చెప్పి వారు ఇప్పుడే చెప్తా ఉన్నారు. నాకు ఈ సందర్భంగా కొన్ని జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉన్నాయి. నేను రెండు వేల నాలుగో సంవత్సరంలో భారతదేశానికి తిరిగి వచ్చిన, ఆ రోజు ఉద్యోగం మీదనే తిరిగి వచ్చిన. ఒక రెండేళ్ల పాటు అదే ఉద్యోగంలో రెండు వేల ఆరు డిసెంబర్ ఆగస్టు దాకా కూడా నా పని నేను చేసుకుంటూనే నాకు కొంతకాలం కూడా సార్తో గడిపే అవకాశం, అటు జయశంకర్ సార్తోని, అట్లాగే కేసీఆర్ గారితో, విద్యాసాగర్ రావు గారితో ఢిల్లీలో గడిపే అవకాశం నాకు దక్కింది. ఆ సందర్భంగా రెండు సంవత్సరాల్లో చాలా సందేహాలు, చాలా అనుమానాలు అవన్నీ కూడా నివృత్తి చేసుకునే ఒక మంచి అవకాశం కూడా ఆ రోజు కలిగింది. అంటే ఏ సందర్భంలో, ఏ రకంగా, ఏ పరిస్థితుల్లో ఈ పార్టీ ఆవిర్భవించింది, మరి ప్రస్తుతం జరుగుతున్నది ఏంది, చరిత్రలో జరిగింది ఏంది, ఇవన్నీ కూడా అవగాహన చేసుకునే ఒక అవకాశం కూడా నాకు కలిగింది. నేను అందులో రెండు మూడు జ్ఞాపకాలు మీతో పంచుకునే ప్రయత్నం చేస్తాను. నేను ఒకటి, కేసీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు పరిస్థితి ఏంది? ఇవాళ ఇరవై ఐదేళ్ల తర్వాత రాష్ట్రం సాధించిన తర్వాత ఎవడు పడితే వాడు ఏది పడితే అది మాట్లాడొచ్చు, చాలా సులువుగా అల్కగా యా ఏముందా కేసీఆర్ చేసింది అని కొట్టిపారేయచ్చు. ఎందుకంటే నోరే నోరే కదా, ఏముంది, డైలాగ్ కొట్టడానికి పెద్ద కష్టం కాదు. కానీ ఇరవై ఐదేళ్ల కిందటి పరిస్థితి ఏంది? ఏప్రిల్ రెండు వేల ఒకటిలో వెనక్కి తిరిగి చూసుకుంటే అదేదో సినిమా పాట ఉంటుంది, గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, గమ్యం ఎక్కడో తీరం ఎక్కడో తెలియదు పాపం అని ఒక పాట. నిజంగా కూడా ఆనాడు దేశ రాజకీయ పరిస్థితి ఏంది? ఆ రోజు కూడా ఈ రోజు ఉన్నట్టుగానే ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నది. అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం బీజేపీ సారథ్యంలో ఉన్నది. అదే బీజేపీకి ఆనాడు కూడా ఈ రోజు ఉన్నట్టుగానే కరెక్ట్ కరెక్ట్గా మరి నాయకత్వం అందిస్తూ ఎన్డీఏ కన్వీనర్గా, అట్లాగే మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు తెలంగాణకు బద్ద వ్యతిరేకిగా వారు మరొక వైపు వారున్నారు. ఇంకోవైపు నూరు సంవత్సరాల పైచిలుకు చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ, అసలు ఈ తెలంగాణ ఇట్లా ఉంది అంటే, ఈరోజు ఇన్ని రకాలుగా ఇబ్బంది పడ్డది అంటే, ఇన్ని వందల వేల మంది చనిపోయినారంటే దానికి కారణభూతమైన కాంగ్రెస్ పార్టీ ఇంకొక వైపు.
మూడు రాజకీయ పార్టీలు భారతదేశంలో ఆ రోజు బలంగా ఉన్నాయి, కాంగ్రెసు, బీజేపీ, అట్లాగే టీడీపీ. ఆ పరిస్థితుల్లో ఒక కొత్త శక్తిగా ఒక పార్టీ పుట్టాలి, ఆ పార్టీ నిలదొక్కుకోవాలి. నిలదొక్కుని కేసీఆర్ గారు చెప్పినట్టుగా ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజకీయ శక్తిగా తెలంగాణ ప్రజల్ని మలిచి వారి ఓటునే ఒక్కొక్క ఆయుధంగా చేసుకొని అత్యున్నత పీఠమైన పార్లమెంట్లో ఖచ్చితంగా బిల్లు పాస్ చేపిస్తాం, తెలంగాణ సాధిస్తాం అని ఒక ప్రకటన చేయాలి అంటే దానికి ఒక రకంగా చెప్పాలంటే సాహసం కాదు, దుస్సాహసం. ఎందుకంటే అప్పుడున్న పరిస్థితుల్లో కేసీఆర్ గారి దగ్గర ఏముంది? నిజంగా చెప్పాలంటే ఇవాళ రాజకీయాలు చూస్తే భారతదేశంలో డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది సంవత్సరాల్లో ఎవరు సక్సెస్ అయినారు, ఎట్లాంటి వ్యక్తులు సక్సెస్ అయినారు? అయితే మరి కాంగ్రెస్ లాంటి పార్టీ ఒక పూర్తి స్థాయి స్వాతంత్రోద్యమంలోంచి వచ్చిన పార్టీ, అందులోంచి మన మహామహులు ఎంతోమంది ఆశీస్సులతో ఆ పార్టీ అట్లా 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 నిలదొక్కుంటూ వచ్చింది. ఆ తర్వాత కమ్యూనిస్ట్ పార్టీలు, అంటే సిద్ధాంత పరంగా వారు ఒక ఆలోచన విధానంతో ముందుకొచ్చిన కమ్యూనిస్ట్ పార్టీలు. ఆ తర్వాత అట్లాగే భారతీయ జనతా పార్టీ మరి హిందుత్వం అనే నినాదంతో వారు, అట్లాగే ప్రాంతీయ శక్తులుగా తెలుగుదేశం లాంటి పార్టీ, అంటే తెలుగువారి ఆత్మగౌరవం పేరిట తెలుగుదేశం పార్టీ, అట్లాగే ద్ర ద్రవిడ సిద్ధాంతం పేరిట తమిళ పార్టీలు, అన్నా డిఎంకే కానీ డిఎంకే కానీ. మరి ఒక తెలంగాణ వాదంతో ఒక పార్టీ రావాలి. అందులో ఆ రోజు కేసీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు ఇక్కడ సమాజంలో ఉన్న పరిస్థితి మొత్తం గ్లోబలైజేషన్ అయిపోతున్నది, ప్రపంచమే ఒక కుగ్రామంగా మారిపోతున్నది, ఇట్లాంటప్పుడు ఈ కొత్త భౌగోళిక సరిహద్దులేంది అని మాట్లాడే వాళ్ళు ఒకవైపు, అసలు యువత ఇప్పుడు ఈ టెక్నాలజీలో కొట్టుకొని పోతా ఉంది, ఈ టైంలో ఈ కొత్త కొత్త ఇవేంటి, ప్రాంతీయ తత్వాలు ఏంటి అని మాట్లాడే వాళ్ళు ఇంకొక వైపు. దానికి మించి సమాజంలో ఒక అపనమ్మకం, తెలంగాణ అనే నినాదం ప్రతిసారి రాజకీయ నాయకులు ఎత్తుకుంటారు, వాళ్ళకేదో పదవి రాకపోతేనో ఇంకోటి రాకపోతేనో ఎత్తుకుంటారు, వాళ్ళకు పదవి చేయంగానే సప్పుడే కూకుంటారు, మళ్ళీ పక్కన పాడేస్తారు, జెండాను పక్కన పాడేసి వెళ్ళిపోతారు అనే ఒక అపనమ్మకం. దానికి తోడు అంతకంటే సరిగ్గా ముప్పై ఏళ్ళ కిందట పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆనాడు తెలంగాణ ప్రజాసమితి బ్యానర్ మీద పదకొండు మంది పార్లమెంట్ సభ్యులు గెలిపి గెలిచినా మళ్ళీ తిరిగి వాళ్ళు కూడా పోయి కాంగ్రెస్లోకి విలీనం కావడం వల్ల మూడు వందల డెబ్బై మంది ఆత్మ బలిదానం కూడా వృధా కావడం, ముప్పై ఏళ్ల పాటు ప్రజల్లో ఇక రాదు తెలంగాణ అనే ఒక నైరాశ్యం, ఒక అపనమ్మకం ఉన్న పరిస్థితి. మరి ఆ రోజు ఒక పార్టీ పెట్టాలంటే కేసీఆర్ గారేమి సినిమా యాక్టర్ కాదు, ఆయనేమి ఎన్టీ రామారావు గారు లాగా, ఎంజి రామచంద్రన్ లాగా ఒక సినిమా స్టార్ కాదు, సూపర్ స్టార్ కాదు. చంద్రశేఖరరావుగా ఆనాడు మంత్రిగా మెదక్ జిల్లాకి రాష్ట్రంలో రాజకీయ వర్గాల్లో సుపరిచితుడైన నాయకుడు కేసీఆర్ గారు. పోనీ ఆయనకి ఏమన్నా కులబలం ఉందా, కులం అనే పునాది ఉందా అంటే అది కూడా లేదు. పోనీ మీడియా అంతా మనకు అండగా ఉందా అంటే మీడియా పవర్ లేదు. పోనీ మజిల్ పవర్ ఉందా, ఏమన్నా బాగా దార్కారులు పైల్వాన్లు ఎవరు ఉన్నారా అంటే వాళ్ళు కూడా లేరు. ఇప్పుడంటే కొంతమంది జమ అయింది కానీ అప్పుడు లేరు.
అట్లా మనీ పవర్ లేదు, మజిల్ పవర్ లేదు, మీడియా పవర్ లేదు, కుల బలం లేదు. అసలు ఈ సమాజంలోనే ఒక అపనమ్మకం, తెలంగాణ వస్తుందంటే నమ్మేటోడు లేడు, అసలు అవసరమా అనేటోళ్ళు ఎక్కువ తప్ప తెలంగాణ రావాలని బలంగా కోరిక ఉన్నా ఇప్పుడు అవుతుందా అనే ఒక అపనమ్మకం. అట్లాంటి పరిస్థితి మొత్తం సమాజంలో. అసలు రాజకీయ వ్యవస్థ అంటేనే, రాజకీయ నాయకులు అంటేనే వీళ్ళంతా కూడా కేవలం మనల్ని వాడుకుంటారు, పక్కన పెడతారు అనే ఒక పరిస్థితి. మరి అట్లాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ను, టీడీపీని, బీజేపీని తట్టుకొని ఒక పార్టీ పుట్టాలి అంటే, మరి ఆ పార్టీ మళ్ళీ తిరిగి అనుకున్న లక్ష్యాన్ని సాధించాలి అంటే ఎంత కష్టమో, ఎంత మరి గమ్యం తెలియని ప్రయాణమో ఒక్కసారి మీరు దయచేసి ఊహించుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. చిన్న మాట కాదు. సరిగ్గా నలభై ఏడేళ్ల వయసు కేసీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు వారికి నలభై ఐదో ఏట స్టార్ట్ అయింది చర్చలు, నలభై ఏడో ఏట పార్టీ పుట్టింది. నలభై ఏడేళ్ళు అంటే రాజకీయ నాయకుడికి అప్పుడప్పుడే టేక్ ఆఫ్ టైం, అప్పుడప్పుడే ఎమ్మెల్యే అయ్యి స్థిరపడి మంత్రి అయ్యి ఇక భవిష్యత్తులో సుకూన్గా బతికే టైము నలభై ఏడు నుంచి అరవై ఏళ్ళు. కానీ ఆ టైంలో ఒక కొత్త ప్రయోగం చేయాలి, ప్రజల కోసం నడుం బిగించాలి, నేను ఎట్లన్నా చేసి ముందడబడాలి, ఒక లక్ష్యం పెట్టుకోవాలి జీవితానికంటే అది మామూలు సాహసం కాదు. ఒక యోధుడు, ఒక దృఢమైన సంకల్పం కలిగిన వాడు, దైవబలం కలిగిన వాడు, అట్లాంటి నాయకుడికి మాత్రమే ఇది సాధ్యమవుతుంది తప్ప సామాన్యులతో మాత్రం కాదు అనే మాట కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఒక్క ఒక కవి చెప్పిండు, ఒక కవి గారు అన్నారు నాతో, శూన్యం నుంచి సునామీ సృష్టించిన నాయకుడు కేసీఆర్ గారు అనే మాట మాట్లాడినారు. వాస్తవం, ఏమీ లేని శూన్యం నుంచి తెలంగాణ ఉద్యమం అనే ఒక సునామీని మళ్ళీ తిరిగి ప్రతిష్ఠించి తెలంగాణ ప్రజల మనోభావాలు భారత పార్లమెంటుకు చేరే విధంగా ఉద్యమ నిర్మాణం చేయడం అంటే ఆషామాషి విషయం కాదు. ఇంకో కవి గారు చాలా కవితాత్మకంగా చెప్పినారు. ఇక్కడ తెలంగాణ తల్లి బొమ్మ ఉన్నది. ఈ తెలంగాణ తల్లిని ప్రతిష్ఠించిన రోజు, తెలంగాణ సాధించిన రోజు కేసీఆర్ గారి గురించి మాట్లాడుతూ గోరటి వెంకన్న గారే అనుకుంటా బహుశా, వారు అన్న మాట ఏంటంటే తల్లికి జన్మనిచ్చిన తనయుడితడు అన్నాడు. సాధారణంగా తల్లి కొడుకుకు జన్మనిస్తుంది, కానీ తల్లికి జన్మనిచ్చిన తనయుడు అని మాట మాట్లాడితే కవితాత్మకంగా, అంటే మనం చెప్తే బాగుండదు కానీ కవులు చెప్తే బాగానే ఉంటుంది. అట్లా కవితాత్మకంగా తల్లికి జన్మనిచ్చిన తనయుడు అనే మాట ఇవాళ చాలామంది, తక్కువ మందికి అదృష్టం దక్కుతుంది. అందులో కారణ జన్మలు కేసీఆర్ గారు కూడా ఒకరు. వాస్తవం ఏంది అంటే రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కేసీఆర్ గారు పడ్డ కష్టంలో ఇలా మనం ఎదుర్కొంటున్న కష్టం అనువంత కూడా కాదు. రెండు వేల ఒకటి నుంచి పద్నాలుగు వరకు ఆయన చేసిన కష్టంలో ఇలా మనోళ్ళు వచ్చి చెప్తుంటారు అప్పుడప్పుడు నాకు, అన్నా కేసులు అవుతున్నాయి, అన్నా వీడు బెదిరిస్తుండే, అన్నా వాడు బెదిరిస్తుండే. మరి గీ ఊకదంపుడు, గీ చిన్న చిన్న ఉడత ఊపులకే మరి కేసీఆర్ లాంటి నాయకుడు కూడా ఆనాడు భయపడి ఉంటే ఈరోజు తెలంగాణ ఉంటుండేనా, తెలంగాణలో మనం స్వేచ్ఛా వాయువులు పీల్చుకునే అవకాశం ఉంటుండేనా ఆలోచించమని చెప్పి కోరుతా ఉన్నా. ఏమీ లేని నాడు ఎంతోమంది ప్రతికూల శక్తులు మనకు అడ్డంగా ఉన్న నాడు, ఎంతో దుర్మార్గమైన రాజకీయ వ్యవస్థ ఆనాడు చిదిమివేసే ప్రయత్నం చేస్తున్న నాడు, అవహేళనలు చేస్తున్న నాడు, మీకు నాయకత్వం ఉందా మీ తెలంగాణకు, మీకు సత్తా ఉందా, సాధించుకుంటే తెలంగాణ నడిపే సమర్థత మీకుందా, అసలు మీకు లీడర్షిప్ ఉందా, మీకు దమ్మున్న నాయకులు ఉన్నారా అని ఆనాడు మనల్ని సవాల్ చేస్తున్న రోజులు, అవహేళన చేస్తున్న రోజులు. మన భాష, మన యాస సినిమాల్లో, బయట మార్కెట్లో ఒక జోకర్లకు, విలన్లకు మాత్రమే వాడిన రోజులు ఆనాటి రోజులు. ఆ రోజుల్లో నేను తెలంగాణ వాడిని అని రొమ్ము విరుచుకొని తెలంగాణ కోసం కొట్లాడాలి అంటే దానికి తెగింపు కావాలి. మరి కథకు ముగింపు రావాలంటే కూడా దానికి ఒక కథానాయకుడు కావాలి. అట్లా కలిసొచ్చే కాలానికి నడిసొచ్చిన కొడుకు ప్రజాయోధుడు కేసీఆర్ గారు. ఒకటి రెండు కాదు, ఎన్ని పరీక్షల మధ్యలో వచ్చినా కొన్ని కొన్నిసార్లు గెలుపు దక్కింది, కొన్ని కొన్నిసార్లు ఎదురు దెబ్బలు తగిలినాయి పద్నాలుగేళ్లలో. కానీ మొక్కవోని ధైర్యంతో ఏ ఒక్కరోజు కూడా నమ్మకాన్ని కోల్పోకుండా, విశ్వాసాన్ని కోల్పోకుండా ప్రజల మీద భారం వేసి దేవుడి ఆశీర్వాదంతో అల్టిమేట్గా చావు నోట్లో తలబెట్టి, ఒక మాట చెప్పాలంటే సాహస సాహస ఒక సాహసోపేతమైన ప్రకటన చేయాలంటే లోపల కడుపులో, గుండెలో, కలేజా ఓవరాల్గా మనిషికి తెగింపు, ధైర్యం ఉండాలి. నేను తెలంగాణ నుంచి, నేను ఆంధ్రప్రదేశ్ నుంచి పోతున్నా, తిరిగి తెలంగాణ గడ్డ మీదనే కాలు పెడతా అంటే అని చెప్పాలంటే దానికి చాలా గుండె ధైర్యం కావాలి ఆ ప్రకటన చేయాలంటే. ఆంధ్రప్రదేశ్లోకి వెళ్ళి పోతున్నా, తిరిగి తెలంగాణ గడ్డ మీదనే నేను కాలు పెట్టా కాలు పెడతా అని చెప్పాలంటే చాలా ధైర్యం కావాలి. అట్లాగే రెండు వేల పదమూడులో కాదు, రెండు వేల ఒకటిలోనే కేసీఆర్ గారు కరీంనగర్ సింహగర్జనలో ఇంకొక మాట చెప్పిండ్రు. నేను ఎత్తిన జెండా దించితే, చాలామందికి ఒక అపనమ్మకం ఉంది, నేను ఎత్తిన జెండా కనుక దించితే, పోరాటాన్ని పక్కన పెడితే నన్ను రాళ్లతోని కొట్టి చంపండి, కొట్టి చంపే అధికారం మీకు ఇస్తున్నా అని చెప్పే ధైర్యం చాలా తక్కువ మంది రాజకీయ నాయకులకు ఉంటుంది. ఇవాళ చూడండి, ఆరు గ్యారంటీల పేరిట మోసం చేసి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఏ మేము ఎక్కడిచ్చినాం అన్నీ అయిపోయినాయి అంటున్నారు. అట్లాంటి రాజకీయ నాయకులు ఉండే ఈ రోజుల్లో నేను ఎత్తుకున్న జెండాను దించితే, తెలంగాణను మోసం చేస్తే నన్ను రాళ్లతోని కొట్టి చంపే అధికారం మీకు ఇస్తున్నా అని చెప్పాలంటే చాలా తెగువ, తెగింపు కావాలి. అట్లాగే కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో, ఈ ఒక్క మాట చాలు కేసీఆర్ తెగింపు, కేసీఆర్ గుండె ధైర్యం, కేసీఆర్ యొక్క ఆలోచన పట్టుదల ఎట్లాంటిది అని చెప్పడానికి. కేవలం ఉద్యమంలోనే కాదు, ఆ తర్వాత రాష్ట్రంగా ఏర్పడ్డ తర్వాత కూడా ఒక తపస్సులాగా, ఒక అకుంఠిత దీక్షతో పదేళ్ల పాటు మరి సొంత ఇల్లు కడితే ఎంత జాగ్రత్తగా ఇటుక ఇటుక పేర్చి కడతామో అట్లా ఒక రాష్ట్రానికి అన్ని రకాల వసతులు ఏమేమి ఉండాలి, మన పల్లెలు ఎట్లుండాలి, మన పట్టణం ఎట్లుండాలి, పల్లెల్లో ఒక డంపింగ్ యార్డ్ ఉండాలి, ఒక వైకుంఠ ధామం ఉండాలి, ఇంటింటికి నల్లు ఉండాలి, ఇంటి ముంగట చెట్టు ఉండాలి, ప్రతి పల్లెలో నర్సరీ ఉండాలి, ప్రతి పల్లెకు ఒక ట్రాక్టర్ ఉండాలి, ఒక ట్యాంకర్ ఉండాలి, బ్రహ్మాండంగా ప్రతి పల్లెలో ఆఖరికి పెద్ద మనుషులు తిరిగేందుకు ఒక పార్కు కూడా ఉండాలి, ఆ పిల్లలు ఆడుకునేందుకు ఒక క్రీడా ప్రాంగణం ఉండాలి అని ఆలోచించిన మొట్టమొదటి నాయకుడు భారతదేశంలో కేసీఆర్. అట్లాగే పట్టణాలు కూడా భవిష్యత్ అవసరాలకు తగ్గ విధంగా ఎట్లా విస్తరించాలి, ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లుండాలి, ఫ్లైఓవర్లు ఎట్లుండాలి, ప్రజా రవాణా ఎట్లుండాలి, భవిష్యత్తులో మన భారతదేశానికి ఇవి ఎట్లా ఆదర్శం కావాలి అని ఆలోచించిన నాయకుడు కేసీఆర్. అందుకే పదేళ్లలో మనం సాధించిన విజయాలు మామూలు విజయాలు కాదు. నేను ఒకసారి ఢిల్లీ పోతే నేను, వినోద్ గారు, అప్పుడున్న మన ఎంపీలు అందరం కలిసి అప్పుడు అప్పుడు ఆర్థిక మంత్రిగా ఉన్న అరుణ్ జైట్లీ గారి దగ్గర పోయినాం. అరుణ్ జైట్లీ గారు మాతో అన్నమాట ఇప్పటికి కూడా నా చెవుల్లో, ఇవాళ ఆయన లేరు ఇక్కడ మన మధ్యన, ఆయన అన్నమాట నా చెవులో ఇంకా కూడా మారుమోగుతున్నది. ఆయన ఒక మాట అన్నాడు మమ్మల్ని అందరిని ఎంపీలను కూర్చోబెట్టి. జనరల్గా నేను చాలామంది రాజకీయ నాయకులను చూసిన, బెస్ట్ యాజిటేటర్స్ ఉంటారు, మంచి ఆందోళన చేసేటోళ్ళు ఉంటారు, లేదా బెస్ట్ అడ్మినిస్ట్రేటర్స్ ఉంటారు. కానీ మీరు అదృష్టవంతులయ్యా, best agitator also has become the best administrator K C R రూపంలో, మీ అదృష్టం అది అని ఆయన చెప్తుంటే మేమందరం గర్వంతో ఉప్పొంగిపోయినాం. అట్లాగే ఇంకో సందర్భం కూడా గుర్తొస్తూ ఉంది. ఆ రోజు మేము ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా, ఎంపీలుగా ఏ ప్రధా ఏ ప్రణబ్ ముఖర్జీ గారు అయితే ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఒక కమిటీకి నాయకత్వం వహించినారో ఆ ప్రణబ్ ముఖర్జీ గారే అల్టిమేట్గా రాష్ట్రపతిగా మన బిల్లు మీద సంతకం పెట్టిండు తెలంగాణ గెజెట్ మీద. ఆయనకు ధన్యవాదాలు చెప్దామని చెప్పి మేము అందరం పోయినాం. రాష్ట్రపతి భవన్కి పోయి లైన్లో నిలబడి సార్కు మేము ఇస్తూ ఉంటాం, బొక్కేలు ఇస్తూ ఉంటాం. రాగానే చంద్రశేఖరరావు గారిని చూసి, కేసీఆర్ గారిని చూసి, ఆయన కేసీఆర్ అనకపోయేది, చంద్రశేఖర్ అనేది. చంద్రశేఖర్ అని చెప్పి దగ్గర తీసుకొని మంచిగా భుజం తట్టి, అప్పుడు కేసీఆర్ గారు అప్పుడే ఇంకా ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రి అయినరు, ఇంకా కాలేదు ఆ టైం. ఆయన అన్న ఒక మాట, చంద్రశేఖర్ చాలామంది జీవితంలో లక్ష్యాన్ని పెట్టుకుంటారు, ఒక గోల్ అని పెట్టుకుంటారు, కానీ ఆ గోల్ కొట్టిన తర్వాత కూడా మళ్ళీ ప్రజలు నీకు అవకాశం ఇచ్చి ఏ రాష్ట్రాన్ని అయితే నువ్వు సాధించినవో ఆ రాష్ట్రానికి మళ్ళీ నువ్వే నాయకత్వం వహించాలని చెప్పడం అంటే నువ్వు కారణ జన్ముడు అయ్యా, నీ అదృష్టం ఇది, బాగా చేయి బాగా చేయి అని చెప్పి పాపం పెద్ద మనిషి కూడా ఆశీర్వదించి, బాగా చేయి మా ఆశీర్వాదం నీకుంటుంది అని చెప్పి ప్రణబ్ ముఖర్జీ గారు కూడా కడుపు నిండా ఆశీర్వదించి పంపిన రోజు గుర్తొస్తూ ఉన్నది. కేసీఆర్ చేసిన పని ఏంది ఇవాళ అని కొంతమంది సన్నాసులు మాట్లాడుతున్నారు. వాస్తవం ఏంది? ఇవాళ వాళ్లకు నడపస్తలేదు, ఏదో మాటలు చెప్పిండ్రు, వచ్చిండ్రు, కుర్చీలో కూర్చున్నారు, కొద్దిగా ప్రజలను అక్కడనో ఇక్కడనో ఆగం పట్టించిండ్రు, ఓట్లు తెచ్చుకున్నారు, సీట్లు కొట్టిండ్రు, గద్దె మీద కూర్చున్నారు. గద్దె మీద కూర్చొని అయితే కూర్చున్నారు కానీ నడపస్తలేదు. అందుకే ఏం చేయాలి మరి? కేసీఆర్ను బద్నాం చేయాలి. అందుకే మీరు చూడండి, గ్రామీణ స్థాయిలో ఉండే కాంగ్రెస్ కార్యకర్త నుంచి రాష్ట్రంలో అత్యున్నత పైన పదవిలో ఉండే ముఖ్యమంత్రి నుంచి కేంద్రంలో ఉండే రాహుల్ గాంధీ దాకా ఒకటే వరుస.
ముఖం బాగా లేకపోతే అద్దం బలగొట్టినట్టు వీళ్ళకు నడపరాక కేసీఆర్ అప్పులపాలు చేసిపోయిండు. అయిపోయింది అయిపోయింది మొత్తం ఆగమైపోయింది, మొత్తం మేము చేద్దాం అనుకున్నాం కానీ అప్పులపాలు అయిపోయింది అని చెప్పి చిల్లర మాటలు తప్ప ఒక్కటంటే ఒక్కటి ఇరవై నెలల్లో పనికొచ్చిన మాట మాట్లాడే పరిస్థితి లేదు. మరి ఆ చిల్లర మాటలు మాట్లాడే అప్పుల మీద తప్పుడు కూతలు కూసే కాంగ్రెస్ పార్టీకి నిన్నగాక మొన్న పార్లమెంట్లో సమాధానం లభించింది. పార్లమెంట్లో స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం చెప్పింది, కేసీఆర్ గారి ప్రభుత్వం చేసిన అప్పు మీరిచ్చిపోయిన అప్పుతో సహా కలిపితే మూడున్నర లక్షల కోట్లు, అది తీసేస్తే కేవలం రెండు లక్షల ఎనభై వేల కోట్లు మాత్రమే అనే మాట కూడా నిన్నగాక మొన్న కేంద్ర ప్రభుత్వమే సాధికారంగా పార్లమెంట్లో చెప్పింది, బయట చెప్పలేదు. ఈ మాట దయచేసి నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే, ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వాన్ని నడపడం చేతగాక, ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చడం చేతగాక, ముఖం బాగా లేక అద్దం బలగొట్టినట్టు ఇలా ప్రభుత్వాన్ని నడిపే తెలివి లేక మన నాయకుడిని ఇలా బద్నాం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనం గుర్తు చేయాలి, ప్రజలకు చెప్పాలి, రెండు విషయాలు చెప్పాలి. ఒకటి, కేంద్రం చెప్పిన లెక్క అధికారికమైన లెక్క, రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగంతో మాట్లాడి ఇచ్చిన లెక్క తప్ప వాళ్ళ పాటికి వాళ్ళు ఇచ్చిన లెక్క కాదు, పార్లమెంటు వేదికగా చెప్పిన లెక్క, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇంకోటి కూడా చెప్పాలి మనం. ఇదే కేసీఆర్ గారు మన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కరోనా వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా కరోనా అనే మహమ్మారి వచ్చిన తర్వాత ఒక్క ప్రభుత్వం కూడా ప్రపంచంలో ఒక దమ్మిడి ఆదాయం కూడా ఎవరికి లేదు. అమెరికా కావచ్చు, భారతదేశం కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఏ ప్రభుత్వానికి కూడా ఒక రూపాయి ఆదాయం లేని పరిస్థితి. కానీ రూపాయి ఆదాయం లేకపోయినా ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో ఒక్క సంక్షేమ కార్యక్రమం ఆగిందా మనం ప్రజలను అడగాలి. కరోనా సమయంలో కూడా రైతు బంధు ఆగిందా? ఆగలేదు. కళ్యాణ లక్ష్మి ఆగిందా? ఆగలేదు. రైతు పంట కొనుగోలు ఆగినాయా? ఆగలేదు. పెద్ద మనుషుల పెన్షన్లు రెండు వేల రూపాయల పెన్షన్లు ఆగినాయా? ఆగలేదు. అంటే దమ్మిడి ఆదాయం లేకపోయినా, రూపాయి ఆదాయం లేకపోయినా మరి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పనులు కానీ ఆగలేదు. ఆఖరికి కరోనా టైంలో హైదరాబాద్లో రోడ్లు కూడా వేసుకున్నాం మనం. దేశంలో ఎవరు పనిచేయలే, కేవలం మనం మాత్రమే హైదరాబాద్లో రోడ్లు కూడా, ఎందుకంటే మంచిగా ఫ్రీగా దొరికింది హైదరాబాద్ అని చెప్పి రోడ్లు కూడా పూర్తి చేసినాం. అట్లా మనం పనిచేసినాం. ఇది ఎందుకు చెప్తా ఉన్నా నేనంటే, ఆ రోజు ఒక సమర్థవంతమైన నాయకుడు మనకు ఉన్నాడు కాబట్టే ఆదాయం ఉందా లేదా అని మనం చూడలే. అల్టిమేట్గా అవకాశం దొరికినప్పుడు అటు సంక్షేమం ఇటు అభివృద్ధి జోడెద్దుల మాదిరిగా పరుగులు పెట్టించినాం. కానీ ఈరోజు అంగట్లో అన్నీ ఉన్నా అల్లున్నోట్ల శని ఉన్నట్టు ఆదాయం ఉంది, అద్భుతమైన రాష్ట్రం ఉంది, కేసీఆర్ నిర్మించిన పునాది ఉంది, ప్లాట్ఫామ్ ఉంది, కానీ దాన్ని వాడుకునే తెలివి వీళ్ళకి లేదు. వీళ్ళ ఎజెండా వేరు. ఎట్లా డబ్బులు సంపాదించాలా, ఎట్లా డబ్బుల మూటలు ఢిల్లీకి పంపాలా అనే ఆలోచన తప్ప ప్రజలకు ఎట్లా మనం ఇచ్చిన హామీలు నెరవేర్చాలన్న ఆలోచన కానీ ఇంగితం కానీ వీరికి లేదు. ఈ మాట నేను మీకు మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తా ఉన్నా అంటే, ఇలా ఇన్ని సాధించిన నాయకుడు, తెలంగాణ సాధించిన నాయకుడు, ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మన తెలంగాణలో మన భారతదేశం నిలబెట్టి మన ఆత్మగౌరవాన్ని హిమాలయాల స్థాయికి చేర్చిన నాయకుడిని, వ్యవసాయ రంగంలో పద్నాలుగో స్థానంలో ఉన్న తెలంగాణను నెంబర్ వన్ స్థానానికి తీసుకుపోయిన నాయకుడిని, ఇంటింటికి భారతదేశంలో మొట్టమొదటిసారి నల్లా నీళ్ళిచ్చి మన ఆడబిడ్డల కష్టాన్ని తీర్చిన నాయకుడిని, నల్లగొండలో ఫ్లోరోసిస్ అనే మహమ్మారిని శాశ్వతంగా తుడిచిపెట్టిన నాయకుడిని, ప్రతి జిల్లాకొక మెడికల్ కాలేజు, ప్రతి జిల్లాకొక నర్సింగ్ కాలేజు భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఏ రాష్ట్రంలో చేసి పెట్టిన నాయకుడిని, ప్రపంచంలో కాదు మొత్తం ఎక్కడా లేని విధంగా రైతు బంధు లాంటి పథకం పెట్టి డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు డెబ్బై లక్షల రైతుల ఖాతాల్లో వేసిన నాయకుణ్ణి, డెబ్బై తొమ్మిదేళ్ల భారతదేశ స్వాతంత్రానంతరం అత్యద్భుతంగా పనిచేసిన ఒక నాయకుణ్ణి వాళ్ళ బద్నాం చేసే చిల్లర ప్రయత్నం ఏదైతే కాంగ్రెస్ చేస్తున్నదో దాన్ని తిప్పికొట్టాలి అంటే ఒక్క గొంతు కాదు వేల గొంతులు మోగాలే. ఇది ప్రతి వేదికలో వినబడాలే. ఎక్కడ ఉండే తెలంగాణ తలసరి ఆదాయంలో మన పుట్టినాడు రెండు వేల పద్నాలుగులో ఎక్కడో భారతదేశంలో పన్నెండో స్థానంలో ఉండే, ఇవాళ నెంబర్ వన్ స్థానానికి తీసుకొచ్చింది కేసీఆర్ నాయకత్వం కాదా? ఇవాళ నేను ఓను బిడ్డ సర్కారు దవాఖానా కన్నా కాడి నుంచి నేను సర్కారు దవాఖానకే పోతా అని చెప్పి మన ఆడబిడ్డలు సర్కారు దవాఖానాలకు పోయి కేసీఆర్ కిట్లు అందుకొని ఇటు మాతా మరణాలు అటు శిశు మరణాలు తగ్గిన మాట వాస్తవం కాదా? ఎక్కడో పద్నాలుగో స్థానంలో ఉన్న హెల్త్ రంగంలో మూడో స్థానానికి తెలంగాణ వచ్చిన మాట వాస్తవం కాదా? ఏ రంగమన్నా తీసుకోండి మీరు, IT రంగం కానీ, పరిశ్రమలు కానీ, వ్యవసాయం కానీ, మెడికల్ కానీ, హెల్త్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఏ రంగం తీసుకున్నా అద్భుతాలు సృష్టించింది కేసీఆర్ నాయకత్వం. అట్లాంటి కేసీఆర్ గారి గురించి ఇవాళ మహేంద్ర గారు చాలా సమగ్రంగా రాసినారు. ఆయన బాల్యము, ఆయన కాలేజ్ చదువు, ఆయన రాజకీయము, ఉద్యమము, ఆ తర్వాత మళ్ళీ అధికారంలో మరి పదేళ్ల పాటు సాధించిన విజయాలు అన్నీ కూడా సవివరంగా రాసే ప్రయత్నం చేసినారు. చాలా ధన్యవాదాలు పెద్దలు మధుసూదనాచారి గారికి. రెండు రకాలుగా, ఒకటేమో పుస్తకాన్ని ఆవిష్కరించినందుకు, రెండవది వారికి మరొక ధన్యవాదాలు, మీరు కూడా పుస్తకం రాస్తానని చెప్పినందుకు, బ్రహ్మాండమైన పుస్తకం రాయాలని కోరుకుంటా ఉన్నా. కానీ ఒకటో రెండో సరిపోవు. నేను మొన్న ఈ మధ్యన ఒక ఆయన తమిళనాడు ఎక్స్ఎమ్మెల్యే వచ్చిండు నా దగ్గరికి, శేఖర్ అని. వచ్చినప్పుడు వచ్చుడొచ్చుడే అంబేద్కర్ గారి పుస్తకం తీసుకొని వచ్చిండు, వచ్చి గిఫ్ట్ ఇచ్చిండు. అంటే బొకే తీసుకురాలే, బుక్ తెచ్చిండు. ఇదేంది బ్రదర్ అన్న అంటే, మా అలవాటు అన్న, తమిళనాడులో ఏం అలవాటు అంటే మేము బొకేలు శాలువాలు అవి ఏం సార్, మేము ఒక పుస్తకం ఇస్తాం, మేము పుస్తకం ఇచ్చడం మా అలవాటు. కానీ మీరు మద్రాసుకు వస్తేనేమో, మమ్మల్ని కలిస్తేనేమో తమిళవాదం మీద ద్రవిడవాదం మీదనేమో వందల వేల పుస్తకాలు ఉంటాయి సార్, అక్కడ మీరు కావాలంటే టక్మని తెచ్చుకురావచ్చు, ఇచ్చేయచ్చు. కానీ ఇక్కడికి వచ్చి నేను ఎతికినా సార్, నేను హిమాలయ బుక్ డిపో పోయినా, ఇంకో విశాలాంధ్ర బుక్ హౌస్ పోయినా, ఎక్కడ పోయినా తెలంగాణ మీద ఎన్ని పుస్తకాలు ఉన్నాయని దేవులాడితే పెద్ద కనబడలేదు సార్ అన్నాడు. నిజంగా కూడా ఒకటి మనం చేసినాం తప్పు, మనం అంటే సమాజంగా పార్టీగా మనం ఒక చిన్న పొరపాటు చేసినాం. పదేళ్ళు ఇల్లు కట్టుకుంటే, సొంత ఇల్లు కట్టుకుంటే ఎట్లయితే ఒక ఒక్కొక్క ఇటుక పేర్చుకొని పర్సనల్గా దగ్గరుండి కడతామో అట్లా మొత్తం టైం అంతా మన శక్తి యుక్తి అంతా శ్రమ అంతా కూడా ప్రభుత్వ నిర్మాణంలో రాష్ట్ర నిర్మాణంలో మనం పెట్టినాం. కానీ సాధించిన తెలంగాణ వెనుక ఉన్న ప్రయత్నం ఏంది, ఎంత కష్టమైంది, దాన్ని పెద్దగా మనం మనది మనం ఎందుకంటే మనకు తెలంగాణలో అలవాట్లేదు, జబ్బలు దరుచుకునే అలవాట్లేదు, సొంతంగా సినిమాలు తీసుకునే అలవాట్లేదు, డప్పు కొట్టుకునే అలవాట్లేదు, మనకు అలవాటు లేదు, ఎవరు డబ్బా వాళ్ళు కొట్టుకునే అలవాటు లేదు. కానీ మొన్న మొన్న మధ్యన దేశపతి శ్రీనివాస్ గారు ఒక మంచి మాట అన్నాడు. సింహం గనక తన కథ తాను చెప్పుకోకపోతే, సింహం గనక తన కథ తాను చెప్పుకోకపోతే వేటగాడు చెప్పే చరిత్రనే నిజం అనుకుని ప్రజలు భ్రమించే భ్రమించే ప్రమాదం ఉంటుంది అని. అంటే చరిత్రలో గెలిచిన వాడే అల్టిమేట్గా పుస్తకం రాస్తాడు, చరిత్ర రాసే అవకాశం వాడికి దక్కుతుంది. సింహము వేటగాడి మధ్యలో ఒకవేళ సింహం చచ్చిపోయింది అనుకో దబ్బన వేటగాడి చేతిలో, వాడు చెప్పిందే కథ అవుతుంది కదా, సింహం కథ రాదు కదా బయటికి. అందుకే నేను మిత్రులందరినీ కోరుతా ఉన్నా, మళ్ళీ ఇది మనం ఆగస్టు పదిహేను, మళ్ళీ దీక్షా దివస్ ఉన్నది మనకు నవంబర్ ఇరవై తొమ్మిది. నా విజ్ఞప్తి పెద్దలు వినోద్ గారితో, మసనాచారి గారితో, ఇంకా మిగతా పెద్దలు వేదిక మీద ఉన్నవారు అందరితో కూడా కలిసికట్టుగా ఒక టీంగా తెలంగాణ చరిత్రను, ఆ తెలంగాణ చరిత్రలో ఉన్న మహామహులు జయశంకర్ గారు కానీ, ఇంకా చాలామంది కాళోజీ గారు కానీ, ఇంకా చాలామంది మహామహులు అందరితో పాటు మన నాయకుడు కేసీఆర్ గారిది కూడా గొప్పగా మన తెలంగాణ వాదం గురించి ఆయన చేసిన ప్రయత్నం కానీ, రాష్ట్రం గురించి ఆయన పడ్డ తపన కానీ, ఢిల్లీలో వారి అనుభవాలు కానీ, ఇంకా వారితో ఉన్న వివిధ రకాల మరి అనుభూతులు కానీ, వీటన్నిటిని కూడా దృశ్య శ్రవణ మాధ్యమంలో, కేవలం ఒక పుస్తకమే సరిపోదు. ఎందుకంటే ఇవాళ రేపటి పిల్లగాళ్ళు పుస్తకాలు చదువుతలేరు, వాళ్ళంతా ఆడియో బుక్స్ వింటాండ్రు, అవి అవి చూస్తారు, వాటిని ఏమంటారు, ఇన్స్టాగ్రామ్లు, రీల్స్, వాటిలోనే ఎక్కువ ఉన్నది లొల్లి. కాబట్టి ఇటు ఈ పని జరగాలి, అటు ఆ పని కూడా జరగాలి. ఎందుకంటే సోషల్ మీడియాలో కొత్త తరానికి సరి సరిపడే విధంగా అటు జరగాలి. మా తమ్ముడు సాయి చంద్ లేడు, వాడు ఉన్నప్పుడు అద్భుతమైన పాటలతో మాటలతో ఆ ఒక జడివానలాగా ఉంటుండే ఆ రోజు ఆ దాడి అంటే ఆ ప్రచారం కానీ ఆ ప్రయత్నం కానీ. అట్లా సాంస్కృతికంగా ఒకవైపు, మరొక వైపు పుస్తకాల రూపంలో, మరొక వైపు ఇంకో రూపంలో చాలా ప్రయత్నం జరగాల్సి ఉంది. ఎందుకంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, అది ఆఫ్రికన్ సామెత ఇది, సింహం తన కథ తాను రాసుకోకపోతే వేటగాడు చెప్పేదే చరిత్ర అవుతుంది. అది జరగద్దు అంటే కాంగ్రెస్ వాడు బీజేపీ వాడు చెప్పే తెలంగాణ చరిత్ర మన పిల్లలకు తప్పుడు చరిత్ర పోవద్దంటే తప్పకుండా మనమే ఎవరైతే తెలంగాణ సాధించినామో మనమే మళ్ళొక్కసారి మన నాయకుల గొప్పతనాన్ని, ఈ పోరాటం గొప్పతనాన్ని, ఈ పోరాటం ఔన్నత్యాన్ని మనమే చెప్పాలి. దానిలో పెద్దలు మధుసూదనాచారి గారు నడుం బిగిస్తానన్నందుకు వారికి, ఇంకా చాలామంది సాహిత్య అభిలాష రాసుకుని రాసే శక్తి ఉన్న వాళ్ళు ఉన్నారు, రాసే శక్తి లేకపోతే చెప్పే శక్తి ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా నేను కోరుతా ఉన్నా, దయచేసి, ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నాం, మనమేం గవర్నమెంట్ నడిపేది లేదు, మనమేం అర్జెంటుగా ఈ ఫైల్ సంతకం పెట్టేది లేదు. కాబట్టి ఎవరి శక్తికి తగ్గ విధంగా వారు, ప్రొఫెసర్ ఆయాచితం శ్రీధర్ గారు ఉన్నారు, మన రాష్ట్ర గ్రంథాలయ సంస్థ అధ్యక్షులుగా వారు పనిచేస్తున్నారు. మా సోదరుడు పట్నం నరేందర్ రెడ్డి గారు ఉన్నారు. ఒక్కొక్కరికి ఒక్కో చరిత్ర తెలుసు. లగచర్ల గురించి అడిగితే నరేందర్ రెడ్డి బ్రహ్మాండంగా చెప్పగలుగుతాడు. అట్లా ఎవరికి తోచింది, ఎవరికి అర్థమైన పోరాటం, ఎవరికి తెలిసిన పోరాటం ఈ గత ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏళ్లలో జరిగింది, ఎవరి వర్షన్.